హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి కుట్టి వేసింది కదా గులాబీ మొక్క ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ స్పెషల్ వీడియోలో. అది ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని పువ్వులు పోస్తుందో, చాలా పువ్వులు పోస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉంది మొక్క. కుట్టితో చిన్న వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వేసిన గులాబీ మొక్క బాగుందా? సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మా వీడియోస్ అన్నీ చూడండి.
ఈరోజు కుట్టి వీడియో చేస్తానందండి, సరదాగా చేశాను. తను వే తను వేసిన గులాబీ మొక్క చూపిద్దామని. మళ్ళీ తనతో నేను టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఒక మొక్క నాటించి. కానీ ఈ లోపు మన మొక్కలన్నీ తీస్తాం కదా, మన వీడియోస్ అన్నీ చూసేవరకు తెలుస్తుంది. కాకపోతే తను చేస్తానందని సరదాగా తన మొక్క తను వేసిన మొక్కతో వీడియో చేశాను. వీడియో నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. ఒకవేళ మనకి ఇంకా ఏమైనా ఛాన్స్ ఉంటే వీడియోస్ చేసి టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక అప్పుడు మళ్ళీ ఒక మొక్క గులాబీ మొక్క నాటించి కుట్టితో నేను వీడియో చేస్తాను. ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను thanks తెలియచేసుకుంటున్నానండి. ఇక మీదట కూడా మీ సపోర్ట్ మాకు అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. నేను ఫెర్టిలైజర్స్ గురించి, మొక్కలకి ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాలి, ఏ మొక్కకి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఇలాంటి విషయాలు మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నా కామెంట్లో చెప్పండి, నేను చేస్తాను. Thank you for watching.